యూట్యూబ్ అభిమానులారా, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు పుస్తకం కావాలనుకుంటే 9849596260 నంబర్ కాంటాక్ట్ చేయగలరు. ఇదివరకు వీడియోలో Harivaraasanam స్వామి విశ్వమోహనం అనే పాట గాత్రంతో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో keyboard ఎలా ప్లే చేయాలనేది మనం నేర్చుకుందాం. ఒరిజినల్ అయితే రెండు శృతులు ఆడియో ఉంది. యేసుదాస్ గారు రెండు శృతులు పాడారు మధ్యమావతి రాగంలో. నేనైతే మీకు సులువుగా నేర్చుకోవడానికి అనుకూలంగా ఒకటో శృతిలో స్వరాలు తయారు చేశాను. సరిమ పనిస సనిపమ రిస రేటు మావన్ నీవన్ స్వరాలు ఇందులో వస్తున్నాయి అన్నమాట. ఓపెనింగ్ బిట్ స రిసని సరిప మరిస శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స స స స సరి రి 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 మరి రి సరి రి మ పం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప పమ పమ రి మరి సరి సని ని సరి మరి స స స Harivaraasanam స్వామి విశ్వమోహనం స స స స స సరి రి రి స ని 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 రి స స హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం నిసరి స మరి స ని బ రి రి స స స స స హరివిమర్ధనం స్వామి నిత్యనర్తనం రిమ మమ మమ రి స రి మమ మమ హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే మప మప ని ప మరి రి మరి స స స స స. ఈ పేజీ ముందు చెప్పుకుందాము, తర్వాత రెండో పేజీ చెప్తాను అన్నమాట. ముందు మధ్యమావతి రాగం తాలూకు ఆరోహణ అవరోహణ స్థితిలో మధ్యమ స్థాయిలో సరి మా ప ని స స ని ప మ రి స తారస్థాయి. అలాగే మంద్రస్థాయి. ఇలాగా మూడు స్థాయిలో సాధన చేసిన తర్వాత మొట్టమొదట స రి స ని సరి ప మరి స స రి స ని సరి ప మరి స స స స స స రి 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 మ రి రి స రి రి మ స స స స స రి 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 మ రి రి స రి రి మ.
ప మ ప మరి మరి సరి స ని సరి మరి స స స ప మ ప మరి మరి సరి స ని సరి మరి స స స. మళ్ళీ స స స స స స రి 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 స ని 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 రి స స స స స స స స రి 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 స ని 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 రి స స ని స రి స మ రి స ని ప ప రి రి స స స స స ని స రి స మ రి స ని ప ప రి రి స స స స స రి మ మ మ మ మ రి స రి మ మ మ మ మ రి మ మ మ మ మ రి స రి మ మ మ మ మ మ ప మ ప ని ప మ రి రి మ రి స స స స స మ ప మ ప ని ప మ రి రి మ రి స స స స స. రెండో పేజీ. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స స స స స రి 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 మ రి రి స రి రి మ ప మ ప మ రి మ రి స రి స ని ని స రి మ రి స స స. ఇక్కడ పెట్టు. స ప మ ప మ రి ప స ని స ని ప ప రి స రి ప స ని స మ ని ప మ ప స ని స ని ప. చరణము. శరణ కీర్తనం స్వామి శక్తమానసం పపమ పాస నీ నీ ని నీ పప పని పమ భరణలోలుపం స్వామి నర్తలాలసం పపరి రి స స ని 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 స స స స అరుణభాసురం స్వామి భూతనాయకం పని ని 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 సరి స ని ప ప మ ప ప ప ప ని ప మ హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే రిరిమ పరిని పమ రిరి పమ రి స స స స స. ఈ పేజీ keyboard మీద ముందు నేర్చుకుందాం. స స స స స స రి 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 రిమ రి రి స రి రి మ స స స స స స రి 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 రిమ రి రి స రి రి మ ప మ ప మ రి మ రి స రి స న ని ప మ ప మ రి మ రి స రి స ని ని స రి మ రి స స స స రి మ రి స స స. ఇక్కడ బిట్టు. స ప మ ప మ రి స ప మ ప మ రి ప స ని స ని ప ప స ని స ని ప.
పారే సరి పాస నిస, పారే సరి పాస నిస. ఇక్కడ బ్లాక్ వస్తుంది, మళ్ళీ చెప్తాను. సా ప మప మరి, సా ప మప మరి, పాస నిస ని ప, పాస నిస ని ప, పారే సరి పాస నిస, పారే సరి పాస నిస, మాని పమ పస నిస ని ప, మాని పమ పస నిస ని ప అన్నమాట. పప మ ప స ని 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 ప ప ప ని ప మ, పప మ ప స ని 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 ప ప ప ని ప మ, ప ప రి రి స స రి ని ని స స స స, ప ప రి రి స స రి ని ని స స స స, పని ని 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 స రి స ని ప ప మ ప ప ప ప ని ప మ, పని ని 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 సరి స ని ప ప మ ప ప ప ప ని ప మ, రి రి మ ప ని ని ప మ రి రి ప మ రి స స స స స, రి రి మ ప ని ని ప మ రి రి ప మ రి స స స స స. మూడో పేజీ. ప్రణయ సత్యకం స్వామి ప్రాణనాయకం నిస స స స స రి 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 స ని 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 రి స స ప్రణతకల్పకం స్వామి సుప్రభాంజితం నిసరి స సరి స నిప పారి స స స స ప్రణవ మందిరం స్వామి కీర్తన ప్రియం రిమ మమ మమ రి స రి మమ మమ హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే మప మప ని ప మరి రి ప మరి స స స స స శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స స స స స రి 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 మ రి రి స రి రి మ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప పమ పమ రి మ రి స రి స ని ని స రి మ రి స స స. ఈ పాటను అయ్యప్ప స్వామి పీఠంలో స్వామి యొక్క పౌళింపు సేవకు పాడుతూ ఉంటారన్నమాట. అందుకు సన్నిధానంలో చాలా ప్రాధాన్యమైన పాట కాబట్టి భక్తులందరూ కూడా తప్పనిసరిగా గాత్రంతో keyboard పైన హార్మోనియం పైన నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నమాట.
ఇక్కడ మనం మూడో పేజీ ని స స స స స రి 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 స ని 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 రి స స ని స ని స స స స స రి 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 స ని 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 రి స స స ని స రి స స రి స ని ప ప రి స స స స రి మ మ మ మ మ రి స రి మ మ మ మ మ రి మ మ మ మ మ రి స రి మ మ మ మ మ మ ప మ ప ని ప మ రి మ ప మ ప ని ప మ రి రి ప మ రి స స స స స రి ప మ రి స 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 రి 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 మ రి రి స రి రి మ స స స స స రి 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 మ రి రి స రి రి మ ప మ ప మ రి మ రి స రి స ని ని స రి మ రి స స స ప మ ప మ రి మ రి స రి స ని ని స రి మ రి స స స. ఈ అయ్యప్ప స్వామి భక్తి గీతాలు పుస్తకంలో మనకి ఇంచుమించు ఈ పాటలు ఉన్నాయి, ఇవన్నిటికి స్వరాలు. ఈ 22, ఈ రెండుతో పాటలతో పాటు ఈ బుక్తో పాటు ఈ పాట Harivaraasanam పాట కూడా జత చేసి పంపించడం జరుగుతుంది. కావాల్సిన వారు ఈ నెంబర్కి 98495966 నెంబర్ కాంటాక్ట్ చేయగలరు. ఓం స్వామి శరణమయ్యప్ప.